అరుణ నారుమంచి గారితో మనం మాట్లాడదాం, సామాజికవేత్త. నమస్తే మేడం.
నమస్తే అండి. Swatantra టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం.
అరుణ గారు
చెప్పండి.
నమస్తే. సమాజంలోనో లేకపోతే ఆఫీస్లోనో లేకపోతే ఇంట్లోనో ఫెయిల్ అయ్యామనో ఏదో రీజన్ ఏదైనా కావచ్చు, బట్ వాటన్నిటికీ కూడా అసలు ఆత్మహత్య అనేదే ఒక పరిష్కారం అంటారా?
అది ఈజీ అయిపోయిందండి. అది పరిష్కారం ఎలా అవుతుంది? చావు ఎప్పుడు దేనికి పరిష్కారం కాదు కదా! అది ఈజీ అయిపోయింది. అంటే చావడానికి పెద్ద టైం తీసుకోక్కర్లేదు. వాళ్ళు కష్టపడక్కర్లేదు. 1 మినిటే కదా! అందుకని పైగా మనకి సింపతి కూడా వస్తుందనుకుంటున్నారో, ఏమనుకుంటున్నారో గానీ, చాలా చిన్న చిన్న కారణాలు. అసలు పెద్ద కారణాలంటూ ఏమి లేవు. చావు కంటే పెద్ద కారణం ఏముంటుందండి అసలు?
అవును.
మనం ఆలోచిస్తే. దానికి చావు అన్నిటికి పరిష్కారమా? దేనికి పరిష్కారం కాదు. చావు దానికి మనం ఎలా ఉన్నా, ఏం చేసినా దానంతట అది వస్తుంది. దాని టైం అయిపోతే అది వచ్చేస్తుందసలు. దానికోసం మనం వెళ్ళక్కర్లా. పిల్లలు ఇప్పుడు పిల్లలే కాదు పెద్దలు కూడా.
ఎస్.
మనం ఒక ఎగ్జాంపుల్ చూసామండి. మనందరికీ గుర్తుందో లేదో, రంగనాథ్ గారు ఈ సూసైడ్ దాని కింద ఒకసారి, ఎందుకంటే తనతో పాటు నేను మాట్లాడాల్సి జరిగింది ఒకసారి. మా రంగనాథ్ గారు చాలా గొప్పగా చెప్పారు. సూసైడ్స్ ఎందుకు చేసుకోవాల్సి వస్తుంది, ఎందుకు చేసుకున్నారు. తర్వాత ఒక 3 మంత్స్‌కో, 4 మంత్స్‌కో ఆయన సూసైడ్ చేసుకున్నారు.
అవును, విన్నాం.
అసలు నేను ఆ షాక్ లోంచి బయటికి రావడానికి నాకు చాలా రోజులు పట్టింది యాక్చువల్‌గా. అసలు సూసైడ్ అనేది చాలా చిన్న, ఎవరికి ఉండవు ప్రాబ్లమ్స్.
అంటే ఆయన ఒంటరితనం భరించలేక, ఓకే, ఇప్పుడు ఆయన రీజన్ వేరే, ఒంటరితనం భరించలేక చూసి చూసి ఇంకా ఏం చేయాలి?
ఒంటరి అదే ఇప్పుడు మనం రిలేట్ చేసుకుంటే శ్రీదేవి గారు, పిల్లలు కూడా అలాంటి రీజన్సే కదా! ఇప్పుడు ఆ అమ్మాయి ఎవరు, ఒక అమ్మాయి కాదందనో, లేకపోతే ఎగ్జామ్ ఫెయిల్ అయ్యామనో, తండ్రి తిట్టాడనో, తల్లి అని ఏదో అనిందనో, ఇవే కదా రీజన్స్ ఏముంటాయి. లేకపోతే వాడికి మంచి మార్కులు వచ్చాయి, లేకపోతే నాకు రాలేదు, ఇంతకు మించి ఏం రీజన్స్ ఉంటాయి వాళ్ళకి?
అవును.
సూసైడ్ చేసుకునేంత రీజన్స్ ఏమున్నాయి? ఏముండవు. పైగా ఇంకొకటి ఏంటంటే పిల్లలకి కూడా మన కుటుంబ వ్యవస్థ మీద చాలా ఆధారపడిన సమాజం మనది. కుటుంబ వ్యవస్థ ఇప్పుడు ఎక్కడుంది? పిల్లలతో టైం స్పెండ్ చేసే టైం పెద్దలకి ఎక్కడుంది? వీళ్ళ లగ్జరీస్కి, వీళ్ళ స్కూల్ ఫీజులకి కట్టడానికి, వాళ్ళు సంపాదించడానికి వాళ్ళకి 24 అవర్స్ సరిపోవట్లేదని నా ఉద్దేశ ప్రకారం. వాళ్ళకి ఎక్కడ మనకి ఇది పర్వాలేదు, దీని గురించి ఎక్కువ ఆలోచించక్కర్లేదు, మంచికి చెడుకు తేడా చెప్తూ పెంచుతున్నామా పిల్లల్ని మనం?
అవును.
ఈవెన్ మేమైనా అంతే కదా, ఇంట్లో పిల్లల్ని పెంచుతున్నట్టు వాళ్ళ పాటికి వాళ్ళు పెరుగుతున్నారా, మనం పెంచుతున్నామా? వాళ్ళకి కావాల్సిన గుండె ధైర్యాన్ని మనం ఒక సమస్య వస్తే సమస్యను ఎలా పరిష్కరించుకోగలగాలి, ఏముంటుంది, ఏది మంచి ఏది చెడు అని చెప్పగలిగేంత టైం మనం ఇస్తున్నామా ఫస్ట్ పిల్లలకి? వాళ్ళు ఏం ఆలోచించుకుంటూ వెళ్ళిపోతున్నారంటే, వాళ్ళకంటే మేము బెటర్గా ఉన్నాం, వాళ్ళకంటే నేను తక్కువగా ఉన్నాను. సూసైడ్లోకి మీరు చూడండి 80% కారణాలు ఇవే ఉంటున్నాయి. ఇంతకు మించిన గొప్ప కారణాలు ఏమున్నాయి నాకు ఒకటి చెప్పండి, అసలు ఏం లేదు. మొన్న ఒక 8 ఇయర్స్ బ్యాక్ అండి ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను. ఇదే వినాయక చవితి అప్పుడు, అంటే నేను అప్పుడు టీచర్గా కౌన్సిలింగ్ చేస్తున్నాను ఒక స్కూల్లో. ఆ స్కూల్లో పిల్లాడు అనమాట, వాళ్ళ నాన్నగారు నిమజ్జనానికి వెళ్ళొద్దని చెప్పాడు. ఇలా వర్షం పడుతుంది, ఒకడే అబ్బాయి అనమాట, వెళ్ళొద్దని చెప్పాడని ఇంట్లో సూసైడ్ చేసుకున్నాడు వాడు.
అవునవును అవును.
అది మీకు తెలిసే ఉంటుంది మీడియాకి.
చూడండి చూడండి, అంత చిన్న చిన్న రీజన్ అసలు?
అది కారణమా? అది కారణమా అండి? సూసైడ్ చేసుకోవడానికి అది కారణమా? కుటుంబ వ్యవస్థ బావుండాలి మ్యామ్. నేను ఎప్పటి నుంచి చెప్తుంటా, ప్రతిరోజు చెప్తా. ఎందుకంటే మనం కలిగిన కుటుంబ వ్యవస్థ ఏ దేశంలో ఎలా అలా అంత పటిష్టంగా లేదు. లేదని నేను చెప్పను. ఇంత పటిష్టంగా, ఇంత ఉన్నతంగా లేదు.
లే.
దీన్ని మనమే కూకటి వేళ్ళతో పెగిలించుకున్న పరిస్థితి వచ్చింది, తెచ్చుకుంటున్నాం. సో కుటుంబ వ్యవస్థలో కుటుంబంలో తల్లి, తండ్రి లేకపోతే తాత, అమ్మమ్మ వీళ్ళు వీళ్ళు ఎన్నో కథలు చెప్తూ వాళ్ళకి ఆ గుండె ధైర్యాన్ని తెలియకుండా నూరిపోసేవాళ్ళు ఇదివరకు. మనం మన ఏజ్‌లో ఇప్పుడు మేము ఉన్నామండి. మా ఏజ్‌లో మేము అమ్మమ్మల దగ్గర, తాతమ్మల దగ్గర పెరిగాం. ఎన్ని కష్టాలొచ్చాయి లైఫ్‌లో. ఒకటి కాదు, రెండు కాదు మేము ఎదుర్కొన్నవి.
అవును.
ఎన్నో సార్లు అవకాశం ఉంది సూసైడ్ చేసుకోవడానికి. మాకెప్పుడు థాట్ కూడా రాలా. ఇప్పుడెందుకొస్తుంది? నా ఉద్దేశ ప్రకారం అయితే సామాజికంగా మనం సమాజం ఎప్పుడొస్తుంది? కుటుంబ వ్యవస్థ అన్ని కుటుంబాలు కలిస్తేనే ఒక సమాజం ఏర్పడుతుంది. వ్యవస్థ పటిష్టంగా ఉంటే ఆటోమేటిక్‌గా పిల్లలు కూడా పటిష్టంగా ఉంటారు కదా! అని నా ఉద్దేశం.